వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో వీధి కుక్కల దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వీధి కుక్కల దాడిలో తీవ్రంగా గాయాల పాలైన ఘటన వీణవంక మండలం వల్బాపూర్లో చోటు చేసుకుంది. జీడి భిక్షపతి నలభై ఐదు సంవత్సరాలు, ఉడత చేరాల్ అరవై సంవత్సరాలు అనబడే వ్యక్తి తన ఇంటికి కాలినడకన వెళ్తుండగా మార్గ మధ్యంలో కుక్కలు హఠాత్తుగా ఒక్కసారిగా మీద పడి దాడి చేశాయి. ఈ ఘటనలో జీడి భిక్షపతి, ఉడత చీరాలు తీవ్ర గాయాలయ్యాయి. గ్రామంలో పిచ్చి కుక్కలు స్వైర వ్యవహారం చేస్తున్నప్పటికీ అధికారులు పట్టించుకోకుండా వ్యవహరించడం వల్లే ప్రజలు గాయాల పాలవుతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల బెడదను తగ్గించి ప్రజల్ని కాపాడాలని కోరుతున్నారు.
గ్రామంలో జీడి భిక్షపతిని వీణవంక మండల్ వల్బాపూర్ గ్రామంలో జీడి భిక్షపతిని కుక్క కరిచింది. సర్కారు దవాఖాన పోయినా సూదులు వేయించుకున్నా, అయినా కొంచెం ప్రాబ్లమే ఉంది. కుక్కలు బాగా అయినాయి వల్బాపూర్లో. కొంచెం దయచేసి అధికారులు కొంచెం వాటిని చర్య తీసుకోండి. మాకు కూడా ఇబ్బంది ఉన్నది. ఊళ్ళో కూడా అంతా ఘోరంగా ఉన్నది. ఎటు పోవాలన్నా బయటికి పోవాలన్నా బాగా భయం అవుతుంది. వాటిని చూస్తేనే భయం అవుతుంది. కొంచెం సర్పంచ్, గ్రామ పంచాయతీ సిబ్బంది తీసుకోగలరని కోరుతున్నాను.